కౌమార దశ నుంచే బాలికలు విద్యపై ఆసక్తి చూపాలని, అప్పుడే వారు లక్ష్యాలను సాధించగలుగుతారని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పేర్కొన్నారు. రాజమహేంద్రవరంలోని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో కిషోర బాలికలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి పేద విద్యార్థి చదువును ఆయుధంగా చేసుకుని అభ్యసిస్తే వారి భవిష్యత్తు బంగారమయమవుతుందన్నారు. తాము చేస్తున్న పని పట్ల నిబద్ధత కలిగి ఉన్నవారికి తప్పక విజయం దక్కుతుందన్నారు. బాలికలు పోక్సో చట్టం గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. సాంప్రదాయ దుస్తులు ధరిస్తే మనకు కలిగే గౌరవ మర్యాదల పట్ల వారికి తెలియజేయాలని అన్నారు. డిఎల్ఎస్ఏ కార్యదర్శి ఎన్ శ్రీలక్ష్మి, జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారిణి K Vijayakumari, DSP B Vidya, GGH వైద్యురాలు డాక్టర్ కిరణ్మయి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సరస్వతి ఎక్కడైతే ఉంటుందో ఖచ్చితంగా మేమేమి బాగా డెవలప్ అయిన ఫ్యామిలీస్లో పుట్టిన వాళ్ళం కాదు. నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. సో కష్టపడి చదువు మీద శ్రద్ధ పెట్టి ఆ చదువు మనకి ఆ లక్ష్యాన్ని నిర్దేశించి ఎలాంటి పరిస్థితుల్లో అయినా నాకు జరిగిన ఏజ్లో మ్యారేజ్ జరగాలని నేను ఎవరికి అనుకోను. అది ఇప్పుడు నేరం కూడా, బాల్య వివాహాల మ్యారేజెస్ దాని కిందకి వస్తుంది, చైల్డ్ మ్యారేజెస్ రెస్ట్రెయింట్ యాక్ట్ కిందకి. అప్పట్లోనే కొన్ని కొన్ని జీవితాల్లో అలా జరిగిపోతూ ఉంటుంది. ఏజ్ ఏంటో తెలియకుండా పల్లెటూరు కాబట్టి మ్యారేజెస్ వచ్చింది సంబంధం చేశారని చెప్పి వాళ్ళని అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా ఇప్పుడు మీరు టీవీలో కానీ ఇవన్నీ మనకి తెలుసుకోవడం ముఖ్యమే. అదంతా ఇలా చేశారా, మనకి ఇట్లాగ అయిందా అని చెప్పి తెలుసుకోకుండా అబ్బాయి వినడానికి కూడా అసహ్యంగా ఉంది అనుకోకూడదు. అలాంటివన్నీ తెలుసుకుంటేనే సొసైటీలో ఇట్లాంటివి గుడ్ టచ్ కానీ బ్యాడ్ టచ్ కానీ మనం ఎవరు ఏ విధంగా మనతో మాట్లాడుతున్నారు, మంచి ఉద్దేశంతో ఉన్నారు అనేది కూడా తెలుస్తుంది. చిన్నపిల్లలకి తెలియకపోవచ్చు, ఇంటి పక్కన ఉన్న వాళ్ళు వస్తారు, బుజ్జగిస్తారు, చాక్లెట్ ఏదో ఇస్తారు, ఒళ్ళో కూర్చోబెట్టుకుంటారు, వాళ్ళు ఏంటనేది వాళ్ళకి అంత అవగాహన ఉండదు. ఏజ్ 10 years below వాళ్ళకి కానీ వాళ్ళకి అలాంటివి కూడా ఇప్పటి నుండే ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సొసైటీలో మనం ఎలాంటి సొసైటీలో ఉన్నామంటే అందరూ ఒకలా ఉండరు. ఒక ఫ్యామిలీలో పుట్టిన వాళ్ళే అందరూ ఒకలా ఉండరు. మన చేతికున్న 5 వేళ్ళే 5 ఒక్కలా ఉండవు, 5 డిఫరెంట్ గానే ఉంటాయి. సో అందరూ మంచిగానే ఉంటారు అని అనుకోవడానికి లేదు. మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అనేది పరిస్థితుల ప్రభావం వల్ల మారుతుంటారు తప్ప స్వతహాగా ఎవరిని చెడ్డవాళ్ళు అని చెప్పి మనం అనలేము.